Welcome to Vantintlo Amma Vanta. నేను మీ స్రవంతి. ఈరోజు బెండకాయ పులుసు అదిరిపోయిందండి. అసలు తిన్న వాళ్ళంతా కూడా ఎలా వండావు, ఏమేసావు అని అడిగిన వాళ్ళే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మిమ్మల్ని కూడా ఇలాగే అడుగుతారు. ఈ బెండకాయ పులుసుకు కావాల్సిన పదార్థాలు ఏంటంటే పావు కేజీ బెండకాయలు, 3 చిన్న ఉల్లిపాయలు, 2 టమాటాలు, 2 పచ్చిమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, చింతపండు రసం, అలాగే ఆవాలు, జీలకర్ర, మెంతులు. 2 టమాటాలు మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. కడాయి పెట్టుకుని ఆయిల్ వేసి పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ మెంతులు, ఒక అర స్పూన్ జీలకర్ర వేసి, అలాగే కరివేపాకు కూడా వేసి అవి వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న 3 చిన్న ఉల్లిపాయల్ని ఇందులో వేసేయాలి. ఉల్లిపాయలను ఒకసారి కలుపుకున్న తర్వాత 2 పచ్చిమిరపకాయల్ని నిలువుగా కట్ చేసుకుని అలాగే 2 ఎండుమిరపకాయలు కూడా ఇందులో వేసేయండి. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొంచెం వేగాయి అనిపించుకున్న తర్వాత మనం ఈ కూరకు సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం పసుపు వేయండి. ఈ రెండు వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని కూరని కొంచెం సేపు వేగనిద్దాం. ఈ ఉల్లిపాయలు వేగిని అనిపించుకున్న తర్వాత మనం 2 టమాటాలను మిక్సీ పెట్టుకున్నాం కదా, ఆ టమాటా జ్యూస్ని ఈ ఉల్లిపాయల్లో వేసేయాలి. ఈ టమాటా జ్యూస్ మొత్తం కూడా పచ్చివాసన పోయేంత వరకు మనం ఉడికించాలి. ఈ టమాటా జ్యూస్ మొత్తం కూడా దగ్గర పడిన తర్వాత మనం 1.5 స్పూన్ కారం వేసుకుని కలుపుకోవాలి. ఈ కారం కూడా కొంచెం వేగింది అనిపించుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న పావు కేజీ బెండకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసేయాలి. ఈ బెండకాయ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి కలుపుకుని ఈ బెండకాయ ముక్కలన్నీ కూడా కొంచెం మగ్గేంత వరకు మనం మూత పెట్టి ఉంచుకుందాం. బెండకాయలు కొంచెం ఉడికాయనిపించుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు పులుసును కొంచెం, అలాగే పులుసుకు సరిపడినంత వాటర్ వేసి మరగనివ్వండి. ఇలా మరుగుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుకుందాం. ఈ బెండకాయ పులుసులో మొత్తం ఆయిల్ అంతా పైకి తేలినప్పుడు స్టవ్ ఆపేసుకోవచ్చు. అంతే అండి, గుమగుమలాడే బెండకాయ పులుసు రెడీ అయిపోయినట్టే. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you for watching.